పట్నంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందట తెలంగాణ డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఎంఆర్ఓ భాస్కర్ యూనియన్ డ్రైవర్ల దగ్గరికి వచ్చి పటాచరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి మీవి ఎనభై ఐదు బళ్ల దాకా నియోజకవర్గంలో ప్రతి పోలింగ్ బూత్ లో మొత్తం తిరగాలి అని మాతో అనగానే మరి మాకు అమౌంట్ ఎలా ఇస్తారు నలభై ఐదు లక్షల దాకా అవుతుంది అని వివరంగా చెప్పాము సరే ఎలక్షన్ లో అయిపోగానే మీకు అమౌంట్ ఇప్పిస్తాను అని మాతో అన్నారు ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి దగ్గర దగ్గర ఐదు నెలలు అవుతుంది ఎప్పుడు వెళ్ళి కలిసినా రెండు రోజుల్లో మూడు రోజుల్లో పంపిస్తాను అని మమ్మల్ని పంపించాడు మాకు రెక్కాడితే కానీ డొక్క నిండదు మేము చాలా ఆర్థికంగా నష్టాల్లో ఉంటాము అలాంటి మమ్మల్ని వేధించడం సరికాదని ఈ రోజు మేము ధర్నా చేయడం జరిగింది మాకు రెండు మూడు రోజుల్లో మా అమౌంట్ మాకు రాకుంటే మీ మీద తెలంగాణ యూనియన్ డ్రైవర్లు అందరం కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తామని అన్నారు పటాన్ పటాన్చరు ఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వెహికల్స్ అరేంజ్మెంట్ కోసం మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి వెహికల్స్ మా ఎనభై ఐదు వెహికల్స్ ఎలక్షన్ నిమిత్తం వాడుకున్నారు వాడుకున్నారు ఎప్పుడు అప్పటి నుండి ఎలక్షన్లు అయిపోయినాయి అయిపోయినా కాని చెల్లి మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు ప్రతి వాయిదాలు పెడుతూ అదే జరుపుతా ఉన్నారు కానీ ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది మాకైతే డబ్బులు రావట్లేదు ఎంఆర్ఓ గారు అడిగితే అదే సమాధానం చెప్తున్నారు డబ్బులు వస్తాయి ఇస్తాము ఎప్పుడు అడిగినా అదే మాట చెప్తున్నారు ఎప్పుడు ఇచ్చినా అసలు ఎప్పటికే రెండు నెలలు గడిచిపోయింది మూడు నెలలు గడిచిపోయింది ఇప్పటి వరకు మాకు ఎలాంటి కరెక్ట్ సమాధానం లేదు మాకు చాలా ఇంకా అన్ని వెహికల్స్ అందరం ఓనర్ కమ్ డ్రైవర్ అని మాకు అందరికీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టిన మేము ఇక్కడ వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తున్నాం ఎంఆర్ఓ స్పందించకపోతే ఏం చేస్తారు ఎంఆర్ఓ ఇట్టే సమస్యను ఎంఆర్ఓ గారు స్పందించకపోతే దీన్ని కలెక్టర్ గారికి కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని కోరుకుంటున్నారు అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ రాగానే గారు మళ్ళీ బండ్లు హండ్రెడ్ పర్సెంట్ బండ్లు పెట్టాలేదు అని చెప్పి మళ్ళీ మాట్లాడారు ఏంటూ మాట్లాడినాక మేము బండ్లు పెట్టినాం ఎనభై ఐదు బండ్లు పెట్టినాం సార్ కూడా ఏమి ఇబ్బంది కాకుండా రాత్రి బగలనాక బండ్లు రిపేర్ వచ్చినా మళ్ళీ బండ్లు తెప్పించి అన్ని రకాల బండ్లు పెడితే మాకు ఇవాళ డబ్బులు ఇవ్వమంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు మాకు అసలు మేము తిరిగి తిరిగి ఎంఆర్ఓ తిరిగి తిరిగి మా చెప్పులు అడిగిపోయిపోయిపోయిపోయిపోయినా కానీ రూపాయి ఇస్తలేరు రూపాయి చేస్తలేదు ఆర్టీఓన్ అడదోనే ఎంఆర్ఓ అడుగు అంటాడు ఎమ్ఆర్ఆడతోనేమో డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటాడు కలెక్టర్ ఆడగాలంటాడు సీసీఎస్ఓ వాళ్ళు అడిగేది పైసలు వచ్చినాడు అది రోజు వచ్చే ఉన్నాయి తప్ప ఇప్పటిక డబ్బులు ఇచ్చాడు లేదు మా బండ్లు ట్యాక్స్ అంటే ఉన్నాయి ఫైనాన్స్ మా బండ్లు తీసుకోవడానికి కానీ ఇంతవరకు మాకు డబ్బులు అయితే ఇవ్వలేరు వచ్చినప్పుడల్లా కూడా పిట్టకతో చెప్తాడు అయిపోయింది ఇస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి రేపు సిగ్నేచర్ అయిపోయింది అంటాడు స్పీకర్ ఆన్ చేసాడు మాట్లాడతాడు డబ్బులు ఇస్తాడు ఇంతవరకు డబ్బులు వేయలేదు ఇది మా